హలో అండి, welcome to DK's world. ఈరోజు చిగురు చట్నీ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది ఓన్లీ మనకి సమ్మర్లోనే దొరుకుతుంది. మ్యాంగోస్ ఎలాగ మనకి సమ్మర్లోనే దొరుకుతాయో ఈ చిగురు కూడా అలాగే సమ్మర్లో మాత్రమే దొరుకుతుంది. ఈరోజు నేనైతే చిగురుతో చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది వచ్చేసి 50 గ్రామ్స్ చిగురు. దీన్ని అయితే ఒకసారి నీళ్ళలో నీట్గా వాష్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇది వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకొని ఒక గుప్పెడన్ని పల్లీలను అయితే వేసేసుకొని మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పల్లీల ప్లేస్లో మీరు కావాలంటే నువ్వులైనా యాడ్ చేసుకోవచ్చు. ఇవి వేయించుకొని పక్కన పెట్టుకున్నాక మళ్ళీ అదే ప్యాన్లోనే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని కారంకి తగినంత ఎండుమిర్చి వేసేసి ఇవి కూడా కొంచెం బాగా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోనే ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని ఒక పెద్ద సైజు ఆనియను ఇలాగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని అయితే వేసుకోండి. చట్నీని గ్రైండ్ చేసినప్పుడు ఇలా పెద్ద పెద్దగా ఉంటే బాగుంటుంది. మరీ చిన్నగా కట్ చేసుకుంటే చట్నీలో అస్సలు కనిపించకుండా పోతాయి. మీకు పచ్చి వేసుకోవడం ఇష్టం ఉంటే పచ్చివైనా వేసుకోవచ్చు. ఇలాగైతే ఆనియన్స్ వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అదే ప్యాన్లోనే ఆయిల్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు, ఆల్రెడీ ఉంది కాబట్టి చిగురు అయితే వేసేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత మూసి ఒక 3-4 మినిట్స్ అయితే ఈ చిగురు అంతా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే మనం ఇలా కలిపేసుకుంటూ మధ్య మధ్యలో ఫ్రై చేసుకోవాలి. ఇది చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో పొట్టు తీసినటువంటి పల్లీలు అలాగే ఎండుమిర్చి ఒక స్పూన్ జీలకర్ర వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న చిగురును కూడా ఇందులో అయితే వేసేసుకొని కొంచెం ఇది మనకు గట్టిగా వస్తుంది కాబట్టి ఒక పావు గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవచ్చు. టీ గ్లాస్తో ఒక పావు గ్లాస్ వరకు అయితే నీళ్ళు వేసుకుంటే కొంచెం మెత్తగా వస్తుంది. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలాగ వేయించుకున్న ఆనియన్స్ వేసేసి జస్ట్ ఒక 5 సెకండ్స్ గ్రైండ్ చేసేసుకొని ఏదైనా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటే చిగురు చట్నీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా వేరే కర్రీస్ కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇలాగే చేస్తారా, కొంచెం డిఫరెంట్గా ఏమైనా చేస్తారా అన్నది నాకైతే కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చింటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.